Hi friends, welcome to YouTube channel me village Vishnu. ఈరోజు ఏంటంటే ఈ బాధ కన్ఫర్మ్గా చెప్తా, డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన తల్లి పిల్లలు కానీ, మన ఫ్యామిలీ కానీ, మన చుట్టాలు కానీ, ఎవరైనా కానీ ఇది మాత్రం గుర్తు పెట్టుకోవాల్సింది మీరు. ఎందుకంటే ఈరోజు నీ దగ్గర డబ్బు లేకపోతే ఏ వ్యక్తి నీ దగ్గరికి రాడు, నిన్ను మాట్లాడాడు. చెడిపోతే ఓర్వలేరు కూడా. ఎందుకంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని అస్సలు పలకరించడం కూడా ఒక దండగే అనుకుంటారు డబ్బు సంపాదించకపోతే. కాబట్టి నువ్వు డబ్బు సంపాదించు, నువ్వు ఒక 4 రూపాయలు వెనక్కేసుకొని సంపాదించు, ఎవరికైనా అప్పించుకుంటుండు. నిన్ను ఆటోమేటిక్గా నువ్వు ఎన్ని తప్పులు చేసినా, నిన్ను ఒకవేళ నువ్వు వాళ్ళని పిలకపోయినా కూడా నీ ఫంక్షన్లకు వచ్చి కూడా ఏదో బట్ మర్చిపోయాను, మర్చిపోయి కాల్ చేస్తున్నాను ఇప్పుడు రండి అంటే కూడా మీ ఫంక్షన్లకు వచ్చేస్తారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బు సంపాదించలేని వాళ్ళకి ఎంత బతిమిలాడినా ఎంత అడుక్కున్నా రారు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఈరోజు ఒక అడుగు అటేస్తాడు, ఒక అడుగు ఇటేస్తాడు. ఎందుకు అటు ఒక అడుగు ఇటు ఒక అడుగు ఎందుకు వేస్తాడు అంటే తెలుసా? నీ దగ్గర డబ్బు ఉందని నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు డబ్బు లేవని కోల్పోతే నీ వద్ద నుంచి అడుగు తిప్పేసి అవతలకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నీ దగ్గర డబ్బులు లేవు, అయిపోయి ఇంకేముందని నీ దగ్గరికి బొంగ రావాలి. ఇలా డిసైడ్ చేసుకుంటున్నారు ఈరోజు మన మనుషులు. బట్ అప్పుడు దానికి అర్థం ఏంటి అంటే నీకు విలువిస్తున్నారా, మనకి విలువిస్తున్నారా? మనకే విలువిస్తున్నారు. అంటే డబ్బు ఎక్కువ వాల్యూ ఉంది. ఆ వాల్యూ డబ్బు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి 4 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటే ఈరోజు మనల్ని మాట్లాడిస్తారే. కానీ అదే 4 డబ్బులు మన దగ్గర లేకపోతే, 4 రూపాయలు మనం సంపాదించకపోతే చెత్త కంటే హీనంగా చూస్తారు. ఎందుకంటే చెత్త అనే ఒక విలువ ఉంది ఈ రోజుట్లో, మనకు అది కూడా విలువ లేకుండా అయిపోయింది. దయచేసి నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మీరు ఎంతమంది ఉన్నారో నేను ఇది ఒక్కటే కోరుకుంటున్నా, ప్లీజ్ డబ్బు సంపాదించుకోండి. బట్ అందరూ సంపాదిస్తున్నారు, కాకపోతే ఆ డబ్బు అనేది అహంకారంతో నలుగురు వ్యక్తులు ఉన్న మనుషులు మాత్రం మర్చిపోకండి.
ఎందుకంటే ఈరోజు నా వద్ద డబ్బు ఉంది, హే మనుషులతో అవసరం లేదు నాకని అలా మాత్రం అనుకోకండి. ఎందుకంటే డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ మనకి జీవితాంతం మనుషులే ముఖ్యం. ఎక్కడికి పోయినా ప్రజలే మనకు కావాల్సింది. నలుగురు వ్యక్తులు మనం మాట్లాడించే వ్యక్తులు మనం సంపాదించుకోవాలి. దయచేసి డబ్బు ఉన్నా లేకపోయినా ఒకటే మనస్సాక్షిగా బతకండి ప్లీజ్. మనం పోతే మనంటే ఏది రాదు. మనకి ఉన్నన్ని రోజులైనా ఫలానా వ్యక్తి ఇలా బాగుండే అనే మాట ఉంటే చాలు ప్లీజ్. డబ్బు ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎలాంటి వాడైనా, ఎలాంటి వాడైనా నీ దగ్గరికి వచ్చి నిన్ను మాట్లాడిస్తాడు, నీ కాళ్ళ దగ్గరికి వస్తాడు. అదే డబ్బు నీ దగ్గర లేకపోతే పక్కన నువ్వు తాక్కొని వెళ్ళినా నిన్ను పలకరించడు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్లీజ్. మీరు మీకు మనసాక్షిగా నిజంగా ఉంటే ప్లీజ్, నా బాధ ఏంటో మీకు అర్థమైతే, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళ బాధలు మీకు అర్థమైతే, దయచేసి మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మరొకరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్. నా బాధ అందరికీ అర్థం కావాలి ప్లీజ్ ఫ్రెండ్స్.